Hi friends, నమస్తే అండి. మీ Kavitha, welcome to Kethireddy vlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చండి. ఉసిరికాయతో చారు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఉసిరికాయలు అండి మెయిన్ ఇంగ్రీడియంట్. దానికి టమాటో అంటే మనం ఎన్ని ఉసిరికాయలు తీసుకుంటున్నామో అన్ని టమాటాలు, కొత్తిమీర, ఆనియన్ అండ్ ఎల్లిపాయ, కరివేపాకు, పసుపు, ఉప్పు, పోపు గింజలు, కారం. మెయిన్ దీనికి ఇంగ్రీడియంట్ కంది పొడి అండి. మనం కంది పప్పు ఉంటది కదా, దాన్ని కొంచెం లైట్ గా ఫ్రై చేసి వేయించుకున్న పౌడర్ అండి ఇది ఒక స్పూను. జీలకర్ర మెంతుల పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, ఇవి లవంగా, యాలకాయ, దాల్చిన చెక్క అండి, ఇంగువ, ఆయిల్ అండి. అయితే నేను ఏం చేసి పెట్టా అంటే ముందే ఈ ఉసిరికాయల్ని కొంచెం ఉడకబెట్టి నేను ఇలా పేస్ట్ చేసి పెట్టినండి. టమాటా ఆ అవి ఉంటాయి కదా, ఉసిరికాయ వేసేసి, ఉసిరికాయనేమో ఆయిల్లో ఉడకబెట్టిన, టమాటా పచ్చిదే అండి, ఉడకబెట్టేసి ఇట్లా పేస్ట్ చేసిన అండి. టమాటాలని మూడు, ఉసిరికాయలు మూడు తీసుకున్నా నేను, టమాటాలు మూడు తీసుకున్నా అండి, అంతే దీనికి. ఓకే అండి, కొంచెం ఆయిల్ కొంచెమే వేసిన నేను, పోపు దీనికి తర్వాత వేస్తా. ఇప్పుడు ఇది ఏమంటారు, మన దానికి తగ్గట్టు చూసుకోవాలండి. మనం తినే పులుపుకి దానికి తగ్గట్టు చూసుకొని వాటర్ పోసుకోవాలి మనం. ఈ ఉడకబెట్టుకుంది కదా అది, దీంట్లో ఇప్పుడు మనం పసుపు, సారీ ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు, కొంచెం పసుపు, మనం పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, జీలకర్ర మెంతుల పొడి, కంది పొడి, అవి అవి వేసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలండి. ఈ కంది పొడి కొంచెం గడ్డ కట్టినట్టు అవుతుంది, కట్టకుండా వేసుకోవాలి. ఇప్పుడు మనం పులుపు అవి చూసుకొని మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. చాలా ఈజీ అండ్ సింపుల్ రసం అండి ఇది. మనకు ఉసిరికాయ కూడా తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. డైలీ ఉసిరికాయ జ్యూస్ తాగితే మనకి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ పోతామండి. కంటిన్యూగా ఆపకుండా మనం ఉసిరికాయ జ్యూస్ అనేది పచ్చిదైనా తాగొచ్చు, లేకపోతే ఒక ఉసిరికాయని వాటర్లో వేసేసి జీలకర్ర, ధనియాలు అవి వేసుకొని మరగబెట్టుకొని ఒక గ్లాస్ అలా తాగినా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి ఉసిరికాయలో సి విటమిన్ ఉంటది, మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ని అన్నిటికీ అండి, చాలా రకాలకి మనకి ఉసిరికాయ బాగా పనిచేస్తుంది అండి. ఏదో ఒక రకంగా మనం డైలీ ఒక ఉసిరికాయని తీసుకోవడం మనకి చాలా హెల్త్ కి చాలా మంచిది అండి. అంతే, ఒక టూ మినిట్స్ ఇది మరగనిద్దామండి. ఇంకొన్ని వాటర్ కూడా వేస్తాను నేను. మీకు చిక్కగా వద్దనుకుంటే ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి, మనం తినే దాన్ని బట్టి ఏదైనా. ఇది బాగా మరిగితే చాలండి. నేను ఆల్రెడీ పోపు వేసి పెట్టేసుకున్నా అండి. దీంట్లో కలుపుకోవడమే మనం చారు. మనం సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఓకే అండి, కారం వేసుకోవాలి మనం ఇప్పుడు. అన్నీ వేసాను, కారం వేయలే, కారం వేసేస్తాం. ఓకే, కారం కూడా సరిపోద్ది మనకి. ఓకే అండి, మనకి ఇట్లా బాగా మరుగుతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఈ పోపు ఇక చూడండి, నేను ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పోపు గింజలు వేసేసుకొని పోపు పెట్టేసినండి. ఆనియన్ అవన్నీ వేసేసి పోపు పెట్టేసిన. ఈ పోపు అంతా దీంట్లో వేసేస్తానండి. మనకి రసం రెడీ, ఉసిరికాయ రసం. అసలు చూస్తుంటేనే నోరూరుతుంది కదండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా కొంచెం ఈ పోపు కూడా దానికి పట్టేసేస్తే మనం ఇంకా దీన్ని బంద్ చేసుకోవచ్చు అండి. మనకి రెడీ అయింది. ఓకే అండి, మనకి చాలు. ఇంకా మంచిగా మరిగి ఇట్లా తేలింది చూడండి మిర్చి, ఇట్లా ఎండుమిర్చి సరిపోయిందండి. ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే చాలా సూపర్ ఉంటదండి. మనం ఇది సూప్ లాగా కూడా తాగొచ్చండి, రైస్ లోనే కాకుండా మనం డైరెక్ట్ సూపు చేసుకొని తాగుతాం కదా, అలా ఈ సీజన్ అంతా తాగితే కూడా మనకి బాడీకి కూడా చాలా మంచిదండి. Thank you అండి, బై బై. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.